ఆకలి ఆకలి మహా చెడ్డది, చాలా దుర్బలమైంది కూడా. ఆకలి సమయంలోని పట్టిడన్నం దొరకకపోతే ఆ బాధ చెప్పలేనంత. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని ఆకలితో ఉన్నవాడికి అందిస్తే దాన్ని చేసిన పుణ్యం మహాయజ్ఞం చేసినంత కలుగుతుంది. అన్ని దానాల కంట విశిష్టమైన దానం అన్నదానం అంటారు. ఒక్కరి ఆకలితో ఉన్నవారికి కడుపు నింపితే అది మహా యజ్ఞాలు చేసినంత పుణ్యం కలుగుతుందట. లేని వారికి, ఆకలితో బాధపడుతున్న వారికి కొద్దిగా ఆకలి తీర్చిన దైవ పూజతో సమానమైంది, అద్భుతమైనది. ఆకలి అన్నది బహు భారమైంది కదా. అన్నది ఎంత గొప్పదో తెలిపే కథలు ఎన్నో. అందులో ఒక చిన్న కథ. మహాభారత యుద్ధం తర్వాత కర్ణుడు మరణించాడు. మరణానంతరం కర్ణుని స్వర్గప్రాప్తి కలిగింది. అయితే స్వర్గానికి వెళ్ళిన తర్వాత అతనికి అక్కడ ఏ లోటు లేదు, అన్ని సౌకర్యాలు కలిగాయి. కానీ ఏదో అసంతృప్తి, ఏది తిన్నా కూడా అతనికి కడుపు నిండట్లేదు, ఏదో తెలియని బాధ. ఎందుకు అలా అవుతుందో అతనికి అర్థమవ్వట్లేదు. అదే మాట దేవేంద్రునికి అడిగాడట. నాకెందుకు ఏం తిన్నా కూడా కడుపు నిండట్లేదు, ఏదో అసంతృప్తిగా ఉంది, ఏం చెయ్యాలి అని అడిగాడట. అప్పుడు ఇంద్రుడు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడట, నువ్వు కర్ణుడివి, భూమి మీద నిన్ను అడిగిన వాళ్ళకి లేదనకుండా ఎన్నో దానాలు చేశావు. కానీ అన్నదానం చేశావా? లేదంటే అన్నదానం చేసిన ఇల్లైనా చూపించావా అని అడిగాడట. అప్పుడు కర్ణుడు ఇలా ఆలోచిస్తూ, నేను ఏనాడు కూడా అన్నదానం చేయలేదు. ఎవరికి అడిగినంత డబ్బును అలాగే బంగారాన్ని ఇచ్చాను, కానీ అన్నం మటుకు పెట్టలేదు. కానీ ఒక విషయం గుర్తు వస్తుంది. ఎవరో ఒక బ్రాహ్మణుడు నేను ఏదో పనిలో ఉండగా నన్ను ఆకలిగా ఉంది అని అడిగాడు. కానీ నేను నాకు అవసరం లేదు, అదిగో అక్కడ చూపిస్తున్న ఇల్లు అన్నం పెడతారు, ఎల్లు తిను అని చెప్పాను. అది మటుకు గుర్తుంది అన్నాడట. అయితే ఆ వేలిని తీసి నోట్లో పెట్టి చప్పరించు, నీ ఆకలి తీరుతుంది అన్నాడట దేవేంద్రుడు. అలా పెట్టి చేయగానే వెంటనే ఒక గుటకయ్యగానే కర్ణుడు ఒక ఆకలి అయితే తీరిపోయిందట. అసంతృప్తిగా ఉన్నదంతా కూడా సంతృప్తి కలిగిందట. ఎంతో ఆనందం అనిపించిందట. అందుకే అంటారు అన్నదానం ఎంత గొప్పదో. అన్నదానం చెయ్యలేకపోయినా అన్నం పెట్టి ఇల్లైనా చూపించాలని మనం పెద్దలు ఊరికే చెప్పలేదు సామెతలు. కొన్ని సామెతలు అన్నవి అవి ఊరికే అయితే రావండి. దానికి వెనకాతల మన పెద్దలు చెప్పిన ఎంతో ఆంతర్యం అయితే దాగుంటుంది. అయితే అన్నం ప్రతి ఒక్కరూ దానం చెయ్యాలని, ప్రతి ఒక్కరు కూడా లేకపోయినా దానాలు చెయ్యాలని చెప్పడం కాదు ఇక్కడ. మనకు ఉన్న దాంట్లో ఒకరిని చూసైనా మన జాలి పడే మనసు మనకు ఉండగలగాలి. అది కూడా అన్నం పెడితే వాళ్ళ ఆకలి తీరి మనసు తృప్తి పడుతుంది, వాళ్ళ జీవ ఆరాధనకి శాంతి కలుగుతుంది. అందుకు అన్నదానం చేయమంటారు.
ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇక చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తి పరచలేము. కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారికి పూర్తిగా సంతృప్తిపరిచి మనం పంపించగలం. అన్నదానాన్ని ఒక యజ్ఞంగా భావించి చేసేవారు చాలామందే ఉంటారు. అయితే అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇల్లునైనా చూపించమని మన పెద్దలు చెప్పిన మాట. ఆకలితో ఉన్నవాడికి పెట్టెడన్నం పెడితే మనం వచ్చే పుణ్యం ఎన్నో యజ్ఞాలు చేసినంత పుణ్యం కలుగుతా. మనలో చాలామందికి అన్నం అంటే తెలియదు. బియ్యాన్ని ఉడికించి చేసే పదార్థాన్ని అన్నం అని అంటారని అనుకుంటారు. కానీ నిజానికి ప్రతి మనిషికి పంచక్రోశమ అని ఐదు ఉంటాయట. ఈ ఐదు క్రోశాలు అన్నమయము, ప్రాణమయము, మనోమయము, విజ్ఞానమయము, ఆనందమయము అని ఈ కోశాలు ఉంటాయట. అన్నమయం కోసము స్థల శరీరానికి సంబంధించింది. ఈ అన్నమయ కోశంలో ప్రవేశించి అన్నము ప్రాణశక్తిగా మారుతుంది. కనుక అన్నమయం కోశంలోకి వెళ్ళే ఆహారమే అన్నమని అర్థం. మనం ఏది తిన్నా అది అన్నమే అవుతుంది. కేవలం బియ్యం ఉడికించింది మాత్రమే కాదు. అన్నమే అన్నకోశంలో ప్రవేశించి అన్నదానం అంటే ప్రాణాన్ని దానం చేయడము అని మన పెద్దలు చెప్తుంటారు. అంతేకాదు, ఒక ప్రాణం నిలబెట్టడానికి కావలసినది అన్నమే. కనుక అన్నదానం శ్రేష్టమని మన శాస్త్రాలు ఎంతో స్పష్టంగా చెప్పబడుతున్నాయి. ఏదైనా దానం చేసేటప్పుడు విచక్షణ అవసరం, కానీ అన్నదానానికి మాత్రం ఏ నియమము లేదు. అన్నదానం చేయడం అంటే వాళ్ళు ప్రాణాన్ని నిలబెట్టడమే కనుక అత్యంత శ్రేష్టమైనది అన్నదానం.